అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారితో చీకటి ఒప్పందం చేసుకొని రాయలసీమ ఎత్తిపోతల పథకానికి తూట్లు పొడిచారు. అర్థాంతరంగా నిలిపివేసడం జరిగింది పనుల్ని. దాని గురించి రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా మరి అడిగితే, ఎక్కడైతే రాయలసీమ ప్రాంత ప్రజలకి ఈయన ఒక విలన్లా కనబడతాడని భయపడి దాన్ని డైవర్షనల్ చేయడానికి కొత్త స్కెచ్ చేశాడు. తనకు అనుకూల మీడియాతో ఒక డ్రామా ప్లే చేశాడు. Jaganmohan Reddy గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే, ఆ ప్రెస్ మీట్లో ఒక విలేకరు రాజధాని గురించి, అమరావతి రాజధాని గురించి అడిగితే Jaganmohan Reddy గారు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. అమరావతి అనేది రాజధానిగా మీరు ఎన్నుకున్నారు. నేనైతే గతంలో విజయవాడ గుంటూరు మధ్య రాజధాని కట్టండి అని చెప్పాను. అది మీకు ఇష్టం ఉంటే కడతారు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. గతంలో మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు సేకరించినటువంటి ల్యాండ్ పూలింగ్ ద్వారా యాభై వేల ఎకరాలు ఏవైతే మరి రైతులు ముప్పై తొమ్మిది గ్రామాల నుంచి ఇచ్చారో, మరి ఆ రైతులకి రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వలేదు. ఆ ప్లాట్స్కి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కాలేదు. వాళ్ళకి ఇస్తున్నటువంటి కాంపోజిషన్ ఇవ్వలేదు. అలాగే వాళ్ళ పిల్లలకి నిరుద్యోగుల నుంచి ఉద్యోగాలు ఇస్తానన్నారు, నాణ్యమైన విద్య ఇస్తానన్నారు, విద్య వైద్యం అందిస్తానన్నారు, ఏమి జరగలేదు. రైతులందరూ కూడా రోడ్డు మీద వచ్చి గొగ్గోలు పెడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికి ఏమి చేయలేదు, మళ్ళీ ఇప్పుడు ఇంకొక యాభై వేల ఎకరాలు కావాలంటూ ఉన్నారు, రెండు దఫా ల్యాండ్ పూలింగ్ చేయాలనుకుంటూ ఉన్నారు అని ప్రజలు మిమ్మల్ని అడిగితే, అదే రైతులందరూ కూడా మరి గతంలో ఇచ్చిన భూములకి దుకాణం లేదు, మళ్ళీ మమ్మల్ని మీరు భూములు అడుగుతూ ఉన్నారు. ఈ ఈ రెండు మూడు సంవత్సరాల్లో అమరావతి పూర్తి అవుతుందని మీరు గ్యారంటీగా మాకు చెప్పండి అని గ్యారంటీ మీరు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడిగితే వీళ్ళందరూ చేతులు ఎత్తేశారు. అలాగే మీరు గతంలో ఏదైతే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అమరావతి రాజధాని నిర్మిస్తానని చెప్పి మరి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానికి ఏ ఏ రకమైనటువంటి అమరావతిని కట్టారో మనం చూసాం. ఇన్నర్ రింగ్ రోడ్డు కట్టలేదు రెండు వేల పంతొమ్మిది కల్లా, మరి మెట్రో రైలు అన్నారు అది కట్టలేదు, రైల్వే స్టేషన్ అన్నారు కట్టలేదు, బస్ స్టాండ్ అన్నారు అన్నారు కట్టలేదు, ఏమి మౌలిక వసతులు ఏమీ కట్టలేదు. ఇప్పుడు ఏమంటారు, ఒక ఎకరాకు వచ్చి రెండు కోట్ల రూపాయలు మౌలిక వసతులకు అవసరం అని చెప్తారు. అంటే లక్ష ఎకరాలకి రెండు లక్షల కోట్ల రూపాయలతో మీరు అమరావతిని కట్టబోతూ ఉన్నారు. అయితే అమరావతి బడ్జెట్ని ఎంతవరకు మీరు తీసుకెళ్దాం అనుకుంటా ఉన్నారు? అంటే ఇవన్నీ కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారని, ఇవన్నీ దీని గురించి ప్రశ్నిస్తూ ఉన్నారని Jaganmohan Reddy గారు మాట్లాడితే, Jaganmohan Reddy గారి మీద అనేక రకాలుగా మీకున్నటువంటి కుల సంఘాల మీడియాల ద్వారా దుమ్మత్తు పోయడం, లేనిపోని విషయాలపైన నిష్ఠానుసారంగా మాట్లాడడం, ప్రసారాలు చేయడం. అంటే మీరు బెదిరిస్తే బెదిరిపోవాలా? మీ ఉడతూపులకి మేము లొంగిపోవాలా? మీ తాటాకు సప్పులకు మేము లొంగిపోవాలా? ఇదేనా? అంటే రాజధాని అంటే మీ ఒక్కరిది సొత్తా?
మీదే మీ బాబు జాగిరా చంద్రబాబు నాయుడు గారు? రాజధాని అంటే మాకు సంబంధం లేదా? మాకు మా మా సొత్తు కాదా? ఏం మాట్లాడతారు నాకు అర్థం కావట్లా. కానీ ఒకటి మాత్రం చెప్తూ ఉన్నాం, ఏదైతే మీరు రాజధానిని ప్రజలు ఇచ్చినటువంటి భూములు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయక, వాళ్ళకి న్యాయం జరగక ఆత్మహత్య చేసుకుంటున్నారు కొంతమంది. ఎవరైతే మందండి రామారావు గారు ఉన్నారో ఆయన మన గుండెపోటుతో మీ దగ్గర వివరించి ఆయనకు జరిగిన అన్యాయం గురించి వివరించి మాట్లాడితే ఆయన గుండెపోటు వచ్చి చనిపోయాడు. వెన్నుపోటు పొడడంలో దిట్ట మీరు. ఆల్రెడీ పిల్లనిచ్చిన మామకి ఎలాగైతే మీరు వెన్నుపోటు పొడిచారో, అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకి మీరు వెన్నుపోటు పొడిచారు. ఆ రైతులకు న్యాయం చేయకుండానే రెండో దఫా ల్యాండ్ పూలింగ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మేము చెప్తూ ఉన్నాం, అమరావతి రాజధానిలో ఏదైతే మీరు చేయాలనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా గతంలో ఇచ్చిన రైతులందరికీ కూడా క్లియరెన్స్ చేసి రెండోసారి ల్యాండ్ పూలింగ్ చేయండి. రైతులందరూ కూడా మీకు భూములు స్వచ్ఛందంగా ఇస్తే తీసుకోండి. అంతేగాని భయాందోళనకు గురి చేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చి అర్ధాంతరంగా రాయించుకోవడం ఏంటి? ఇవన్నీ కూడా Jaganmohan Reddy గారు అడుగుతున్నారని, Jaganmohan Reddy గారు ప్రశ్నిస్తూ ఉన్నారని, ఒక పక్క రాయలసీమ ప్రాంత వాసులందరూ కూడా ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు చీకటి ఒప్పందంలో బలి చేశారని వాళ్ళు తెలుసుకునేసరికి దీని అన్నిటి కూడా డైవర్షనల్ పాలిటిక్స్ చేసి Jaganmohan Reddy గారిని మరి Jaganmohan Reddy గారి ఇజ్జత్తుని మరి తీసివేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి అనుకూల మీడియాలో దుష్ప్రచారం చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ముందున్న రోజుల్లో దీని తీవ్ర పరిణామాలు చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.